అందరికీ నమస్కారం. వర్ధని ఆలోచనలు రోజులాగే ఆవిడను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఒకటికి మరొకటి పొంతన లేకుండా ఉన్నాయి. చాలా అసహనానికి లోనవుతుంది. రోజు ఉండే నిరాశ, నిస్పృహ, భయం, ఆందోళన అన్నీ ఉన్నాయి. ఈ కష్టాలు పగవాళ్లకి కూడా వద్దు దేవుడా అని అనుకుంది మనసులో. లేకుంటే ఈ ఆరుపదుల వయసులో కృష్ణ రామ అనుకోవాల్సిందే. కానీ ఇన్ని కష్టాలు, కన్నీళ్లు, అవమానాలు, అనునిత్యం మనసులో మంటలు, ఒక్కసారి నిస్సత్తువ ఆవహించింది. వర్ధని ఇల్లంతా ఒకసారి కలియ చూసింది. తన కొంప రోజూ చూసుకుంటున్న కొంపే కానీ చూసిన ప్రతిసారి తనలో ఏవో జ్ఞాపకాలు, తద్వారా భయం, బాధ ఈ మధ్యలో ఎందుకో ఎక్కువవుతుంది. వ్యాన్ ఇంకా రాలేదు. టైం చూసింది. గోడ గడియారం 7:45 చూపిస్తుంది. పావుగంట టైం ఉందంతే. బామ్మ, స్కూలుకి టైం అవుతుంది, వ్యాన్ రాలేదు, ఆటో మీద వెళతాను, బుక్స్ బ్యాగు క్యారియర్ తీసుకుంటూ అన్నాడు బాలి. బుల్లి ఇంకా రెడీ కాలేదని తొందరపడుతుంది. బుల్లికి జ్వరం తగ్గినట్లు లేదు. ఈ రోజుకి లీవ్ రాసి టీచర్కి ఇస్తాను. మనవడు కంగారుగా కదిలిపోయాడు. నిండా బొడ్డు కూడా ఓడలేదు. వాడికప్పుడే ఎన్ని బాధ్యతలు చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. అనుకున్న ప్రతిసారి రాజీ పడుతూనే ఉంది వర్ధని. ఆ కొరత ఏదోలా పూడ్చుకోవటానికి ప్రయత్నం చేస్తూనే ఉంది. భవిష్యత్తు అంతా అంధకారంగా ఉంది. అగాధంలా తోచింది. ఒక పక్క ముసలితనం ఆవిడను కుంగతీస్తుంది. లేకపోతే కన్న కొడుకుల పంచన చేరి కాలం వెళ్ళబుచ్చుకోవాల్సిన సమయం ఇది. ఈరోజు 12 గంటలకి స్టేషన్కి రావాలి, మీతో మాట్లాడాలట. ఎస్ఐ గారు కబురు పెట్టారు. బయట కానిస్టేబుల్ పిలుపుతో అటు తిరిగింది. మనసులో గుబులు, మాటల్లో తెలియకూడదని జాగ్రత్త పడుతుంది. కానీ నోట మాట వస్తే కదా, మరలా స్టేట్మెంట్ తీసుకోవాలట. వస్తావు కదూ, లేకుంటే ఆ కపర్ది గారు నా మీద పడతాడు. అసలే తిక్క మనిషి. తెచ్చిన వారెంట్ మీద సంతకం చేయించుకుంటూ అన్నాడు కానిస్టేబుల్. కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరిగాయి. జీవశవమైన బతుకులో ఇవి ఆరని చితిమంటలు. ఒక్కసారి శశి గుర్తుకొచ్చాడు. చెట్టంత కొడుకు వ్యాధి బారిన పడి కళ్ల ముందే కోల్పోయాడు. అంతకన్నా తన బతుక్కి ఆవేదన ఇంకేముంటుంది? వేపుగా పెరిగిన వటవృక్షం ఉత్తి పుణ్యాన వేళ్లతో సహా పెళ్లగింపబడింది. అసలానాడు భర్త పోయిన సంవత్సరానికే విధి శశిని కాటేయటం తీరని వేదనగా మిగిలింది. కుటుంబమంతా తల్లడిల్లిపోయారు. అంతవరకు నెలకొన్న ఆనందమంతా ఒక్కసారిగా ఆవిరైపోయింది. జీవనోత్సాహాన్ని కొడిగట్టి బతుకు బండరాయిలా మారిపోయింది. ముత్యాలాంటి ఇద్దరు మనవళ్ళు, రత్నాల్లాంటి కొడుకులు మిథున దిక్కులేని వాళ్ళైపోయారు. తలచుకుంటే గుండె తరుక్కుపోతుంది.
పెద్ద కొడుకు సత్యంకు ఎక్కడో కురుక్షేత్రంలో ఉద్యోగం. అమ్మా, నీ ఆరోగ్యం జాగ్రత్త, అక్కడ సమస్యలు అవే చక్కబడతాయిలే, ఆలోచించి రోగాలను కొని తెచ్చుకోకు. పోనీ నువ్విక్కడికి వచ్చేయకూడదు, అందరం కలిసే ఉందాం. ఫోన్ పలకరింపులు తప్ప కురుక్షేత్రం నుండి కమలాపురం వచ్చేది తక్కువ. దానికి తోడు ఆనాడు శశికి వాళ్ళ ఊరిలో ఉద్యోగం, పైగా తిరిగిన ఊరు తెలిసిన మనుషులు కావటంతో సాధారణంగా వర్ధని శశిగారింట్లోనే ఎక్కువగా ఉంటుంది. ఇక మిథున విషయానికొస్తే మొదట్లో మంచి పిల్లే అని చెప్పుకోవచ్చు. ముసలి అత్తమామల పట్ల అనుకూలంగానే ఉండేది. పిల్లల్ని కూడా బాగానే చూసుకునేది. భర్త వ్యాధిన పడటంతో సేవలు బాగానే అందించింది. ఎంత కంటికి రెప్పలా చూసుకున్నా శశి మరణం ఆమె జీవితంలో పెనుమార్పులకు నాంది అయింది. భర్త ఉద్యోగం మిథునకు లభించింది. మరోపక్క వయసు, యవ్వనం, ఊహలు, శారీరక అవసరాలు జోరీగల్లా అంతరంగాన్ని చుట్టుముడుతూ ఉండేవి. ఊపిరాడని సుడిగుండంలా అతలా కుతలమవుతున్న మిథున పసిపిల్లలు, వారి ఆలనా పాలన, పెంపకం, చదువు సంధ్యలు అనే బాధ్యతల నుండి వేరు కావటం మొదలుపెట్టింది. తను తన చుట్టూ ఉన్న సమాజం వలన ఒక విధంగా తన వారి నుండి దూరంగా నెట్టి వేసిందనే చెప్పుకోవచ్చు. ఒక మనిషిగా శశికి భార్యగా మిథునను వర్ధని ప్రేమగానే చూసుకునేది. కానీ కొడుకు అకాల మరణం తర్వాత కోడలి భవిష్యత్తు గురించి పెద్దగా ఆలోచన చేయలేకపోయింది. క్రమంగా నీలకంఠం రంగ ప్రవేశం జరిగింది. మిథున ప్రవర్తనలో మార్పు తీసుకొచ్చింది. అతను మిథున పనిచేసే ఆఫీసులో ఎల్బీసీగా పనిచేసేవాడు. భార్య, పిల్లలు, సంసారం కలిగిన నీలకంఠం మిథునతో స్నేహానికి ఉత్సాహం చూపించేవాడు. ఆకట్టుకునే ఆ మాటలు ఆమెను అలరింపచేశాయి. మనసును ఆకట్టుకునేవి ఆ మాటలు. కావాలనే పనికట్టుకుని పలకరించటాలు, పూసుకు తిరగటాలు మొదట్లో ఇష్టం చూపించకపోయినా తర్వాత నీలకంఠం పన్నిన ఉచ్చులో ఇరుక్కుపోయింది మిథున. మిథున జీవితాన్ని పూర్తిగా ఆక్రమించుకున్న నీలకంఠం క్రమంగా ఆమె పైన ఆధిపత్యాన్ని చలాయించే స్థాయికి ఎదిగాడు. ఆమె బతుకును తన చెప్పు చేతుల్లోకి తీసుకోవటం, ఆ ఇంటి నుండి అవి కావాలని ఇవి కావాలి అని నయానో భయానో తెప్పించుకోవటం చేసేవాడు. ఈ విషయం నలుగురికి తెలిసిపోయింది. అగ్గి మీద గుగ్గిలంతో చెట్టంత కొడుకుని పోగొట్టుకున్న వేదనలో ఉన్న వర్ధనికి కోడలు చేసిన పని వలన నిలువునా కుంగిపోయింది. వర్ధనమ్మగారి కోడలు నీలకంఠంతో లేచిపోయింది అన్న మాట ఊరంతా దావానంలా పొక్కిపోయింది. ఎన్నో సంవత్సరాలుగా సంఘంలో సంపాదించుకున్న పరువు ప్రతిష్టలు మంట కలిసిపోయాయి. భర్త పోయిన బాధ కన్నా, కొడుకు మరణించిన దానికన్నా కోడలు తెచ్చిన అప్రతిష్ట తలదించుకునేలా చేసింది.
అది కులం గోత్రం తెలియని ఎవడో అనామకుడితో బరి తెగించి వెళ్ళిపోయింది. అవకాశం వచ్చింది కదా అని పొగిడిన నోళ్లే పొగపట్టడం మొదలుపెట్టాయి. ఎంత మొగుడు పోతే మాత్రం మరీ ఇంత తెగింప, ఆడంగుల చాటుమాటు గుసగుసలు. మనమైనా ట్రై చేయాల్సిందే. ఛాన్సు ఎవడో తన్నుకుపోయాడు, మనం చేతకాని వాళ్ళలా ఉండిపోయాం. మగరాయుళ్ల తెగింపు మాటలు ఆ నోట ఈ నోట వర్ధని చెవిన పడుతూనే ఉన్నాయి. కానీ తనేమీ చెయ్యలేని అశక్తురాలు, ఏమీ అనలేని అల్పురాలు. ఆమె బట్టలు నగలు ఇక్కడే ఉండటంతో ఒకరోజు నీలకంఠం ఇంటికి వచ్చి మర్యాదగా మా నగలు మాకిచ్చేస్తే మంచిది అని నిలదీశాడు. అతగాడిని చూసేసరికి నిలువునా కుప్పకూలిపోయింది వర్ధని. నోట మాట కరువైపోయింది. తమని తమ జీవితాల్ని పూర్తిగా వీధిన పడేసిన దుర్మార్గుణ్ణి ఏదో చెయ్యాలి అన్నంత కసి వచ్చేసింది ఆమెలో. నువ్వేదో ఏడ్చేసి గీపెడితే లాభం లేదు ముసల్దానా. మిథున ఇప్పుడు నా సొత్తు, నా దగ్గరే ఉంటుంది, నాతోనే ఉండాలి కూడా. నోటికి వచ్చినట్లుగా పేలుతున్నాడు నీలకంఠం. సహనం చచ్చిపోయింది వర్ధనిలో. ఉక్రోషం తన్నుకొస్తుంది. కానీ ఏమీ చెయ్యలేని అసహాయత నెలకొంది ఆవిడలో. చాలా దీనంగా ఉంది ఆమె స్థితి. ఇరుగు పరుగు నలుగురైదుగురు గుమ్మి కూడారు. అమ్మాయికి మొగుడు పోయాడు, వయసులో ఉంది, ఉప్పు కారాలు తినే శరీరం. ఎంతకాలమని ఇలా ఉండగలదు? తన దారి తను చూసుకుని మంచి పనే చేసింది. దీంట్లో పెద్దగా తప్పు పట్టాల్సిన పని లేదు. అందుచేత ఆమెకు చెందాల్సిన వస్తు సామాగ్రిని నీలకంఠంతో ఇచ్చి పంపించటమే న్యాయమని అందరూ ముక్త కంఠంతో తీర్పు చెప్పారు. చేష్టలు ఉడిగిపోయాయి వర్ధనికి. మనసంతా కల్లోలం. ముక్కుపచ్చలారని పిల్లల్ని గాలికి వదిలేసి బాధ్యతల నుండి పారిపోయింది. పోతూ పోతూ వాళ్ళను కూడా వెంటేసుకుని పోయిందా అంటే అది లేదు. పసివాళ్లను తీసుకుని వెళ్ళటానికి ఆ దరిద్రుడు ఒప్పుకోలేదేమో. అవును, అది కావాలి, కానీ దాని వెనక బాధ్యతలు వాడికెందుకు? ఎంత కాదనుకున్నా మరీ ఇంత బరితెగింపా? చావటానికి సిద్ధంగా ఉంది తను. ఇద్దరు పిల్లల్ని ఎలా పెంచగలదు? అది తన వల్లయ్యే పనేనా? ఇక పెద్ద కొడుకు ఇంటికి పోవటం తప్ప గత్యంతరం లేదు. ఎంత తమ్ముడి పిల్లలైతే మాత్రం సత్యంకి ఏం పడుతుంది? ఒకవేళ వాడు సరేనన్నా పెద్ద కోడలు ఒప్పుకోవద్దా? ఎటు చూసినా కల్లోలంగానే ఉంది వర్ధని పరిస్థితి. ఏదో లేని ఓపికను తెచ్చిపెట్టుకుని పసివాళ్ళని తనకు తెలిసిన చిన్న స్కూల్లో జాయిన్ చేసింది. అవమానాలు దిగమింగుకుంటూ అయిన వారిని కోల్పోయి ఉన్నవారికి దూరమై బండకన్నా బరువైన దుఃఖంతో బతుకును వెళ్లదీయటం తప్పటం లేదు వర్ధనికి. ఆ జంట హత్యలు మొత్తం జిల్లా పోలీస్ యంత్రాంగానే ఉలిక్కి పడేలా చేశాయి.
ఇద్దరూ అతి కిరాతకంగా చంపబడ్డారు. ఆ దృశ్యం చాలా భయంకరంగా ఉంది. పత్రికలు ఆ హత్యల పూర్వోపరాలను పతాక శీర్షికలో ప్రముఖంగా ప్రచురించాయి. ఇతర మీడియాలు కూడా బాగానే దృష్టి పెట్టాయి. పోలీస్ జాగిలాలను రంగంలోకి దింపారు. హంతకులకు సంబంధించిన వివరాలు ఏమీ వెలుగులోకి రాలేదు. జిల్లా కలెక్టర్, ఎస్పీలు వచ్చి చూసి అధికారులకు ఆదేశాలు జారీ చేసి వెళ్లారు. మిథున నీలకంఠంలో హత్యకు గురి కావటం మింగుడు పడటం లేదు వర్ధనికి. భయంతో ఆమె కంపించిపోతుంది. పసివాళ్లను వాటేసుకుని బోరున విలపిస్తుంది. ఎండిన మోడుపై పిడుగు పడ్డట్లుగా ఉంది ఆమెకు. పోస్టుమార్టం పూర్తయింది. అతి కిరాతకమైన మర్డర్గా సర్టిఫై చేశారు డాక్టర్లు. ఇక పోలీస్ డిపార్ట్మెంట్లో ఇన్వెస్టిగేషన్ మొదలైంది. ఎస్ఐ కపర్దికి ఒక మంచి అలవాటు ఉంది. తాను పట్టిన కేసును ఆశాంతం ఇన్వెస్టిగేషన్ చేయటం, నిజానిజాలను తెలుసుకోవటం, సాధ్యమైనంత త్వరగా వివరాలు రాబట్టాలి అని అనుకోవటం, ఒకవేళ సరైన సమాచారం, సాక్ష్యాలు లభించినప్పుడు తొందరగా ఫైల్ క్లోజ్ చేసేసేయటం అతడి తరహా. అదే తరహాలోకి వచ్చేలా ఉంది ఈ కేసు. తీవ్రంగా పరిశీలించాడు. ఇన్వెస్టిగేషన్ని పూర్తి చేయించాలి అని నడుం బిగించాడు. ఎంతోమందిని ప్రశ్నించాడు. దానిలో అనుమానం ఉన్న ఏ అంశాన్ని వదిలిపెట్టలేదు. ఊళ్ళో ఉన్న రౌడీ షీటర్స్ అందరినీ అదుపులోకి తీసుకున్నాడు. కనికరాన్ని పక్కన పెట్టి కర్రలు విరగకొట్టాడు. హత్య జరగటానికి అవకాశం ఉన్న అన్ని కోణాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాడు. వర్ధనిని తీసుకొని వెళ్ళి ప్రశ్నించాడు, భయపెట్టాడు. ఆ తర్వాత భయం లేదు, తెలిసిన సంగతులు చెప్పమని భరోసా ఇచ్చాడు. ముసలితనం, ద్వేషాలు పట్టని జీవన విధానం, పెద్ద మనిషితనం అనే అంశాలు త్వరగా ఆవిడను కేసు నుండి బయటపడటానికి దోహదం చేశాయి. పెద్ద కొడుకు సత్యం, అతని భార్యను కురుక్షేత్రం నుండి కూడా పిలిపించారు. మంచి ఉద్యోగం, హోదా, వ్యక్తిత్వం కలతను, క్రిమినల్ ఎలిమెంట్స్ ఏమీ కానరాలేదు. ఆయన్ని నేను చంపటం ఏమిటి? అసలు ఎప్పుడైనా ఎదురు మాట్లాడితే నన్ను బతకనివ్వడు. మిథునను లేపుకొస్తున్నాను. తనిక నుండి మనతోనే ఉంటుంది. దానితో పాటు దాని సంపాదన కూడా మనదే అవుతుంది. నువ్వు వద్దనటానికి వీల్లేదు అని అన్నాడు. నీలకంఠం భార్య అన్నమాటలు నమ్మశక్యంగానే ఉన్నాయి. ఎస్ఐ గారికి నీలకంఠం భార్యను ఇంట్రాగేట్ చేస్తే ఆధారాలు దొరుకుతాయని మరలా మరలా పోలీస్ స్టేషన్కి పిలిపించాడు. నీలకంఠం పెట్టిన బాధల్ని ఏకరువు పెడుతుంది.
ఆయన దుర్మార్గాలు ఎప్పుడూ నాకు కొత్తవి కాదు. కానీ సవతిని తీసుకొస్తానంటే మొదట్లో కష్టం అనిపించింది. ఒకసారి ధైర్యం తెచ్చుకుని నిలదీశాను. నా కంఠంలో ప్రాణం ఉండగా కుదరదన్నాను. అయితే ప్రాణం తీసేస్తాను అని అన్నాడు. మాటకు మాట మొదటిసారిగా ఎదురు చెప్పబోయాను. ఆయనలో రాక్షసుడు కనిపించాడు. నన్ను చెట్టుకు కట్టేసి కసితేరా తన్నాడు. నానా మాటలు అన్నాడు. మాట్లాడితే చంపేస్తాను అని భయపెట్టాడు. వాళ్ళ పెళ్ళైన దగ్గర నుండి ప్రతి విషయానికి కొట్టేవాడు. చివరికి నేనే రాజీ పడ్డాను. కాకపోతే తనతో పాటుగా శారీరక అవసరాల కోసం మరొక ఆడది. నీలిమ స్టేట్మెంట్ని మరొకసారి రికార్డ్ చేసుకున్నాడు ఎస్ఐ. ఆమె గుండెల్లో నుంచి వెలువడుతున్న నిస్సహాయత, వేదన, ఓ మధ్యతరగతి ఆడదానిలో భయం, భక్తి, అణుకువ, కపర్తి లాంటి చండ శాసనుణ్ణి ఆలోచనల్లో పడేశాయి. నీలకంఠం ఆఫీసులోని వాళ్లను, స్నేహితులను, ఇరుగు పొరుగు వాళ్ళని అందరినీ విచారించాడు. తర్వాత మిథునకు తెలిసిన వాళ్ళందరినీ ఇంటరాగేట్ చేశాడు. చివరికి జంట హత్యల కేసు కపర్ధి సామర్థ్యానికి నిలదీసింది. ఎంత దర్యాప్తు చేస్తున్నా చిక్కుముడి వీడటం లేదు. హంతకులు దొరకటం లేదు. ఒకవేళ తాగిన మైకంలో మందు సీసాతో పొడుచుకొని ఆత్మహత్యకు పాల్పడ్డారా? జీవితంపైన విరక్తి చెందో, ఇరుగు పొరుగుల వారి నుండి అవమానాలు భరించలేకో అలా చేసుకున్నారా? కాదే, పోస్టుమార్టం రిపోర్టు మటుకు ముమ్మాటికి ఆత్మహత్య కాదు, ఇది హత్యే అని చెబుతుంది. కసితేరా పొడిచి చంపిన ఆధారాలు స్పష్టంగా మృతదేహాల వద్ద కనిపించాయి. నిజానిజాల కోసం ఎంతగానో ప్రయత్నించాడు ఎస్ఐ. అవకాశం ఉన్న ఏ అంశాన్ని వదలకుండా విచారించాడు. చివరికి తన అలవాటు ప్రకారం సరైన సమాచారం, సాక్షులు లభించకపోవటంతో ఫైల్ క్లోజ్ చేసేందుకు సిఫార్సు చేశాడు. జరిగిన మిస్టరీతో మరింత కుంగిపోయింది వర్ధని. సత్యం వచ్చి ఇల్లు అమ్మకానికి పెట్టాడు. అక్కడ జ్ఞాపకాలు అన్నింటినీ తెచ్చుకోవటం, ఊరు నుండి శాశ్వతంగా దూరం కావటం తప్ప మరో గత్యంతరం కనపడలేదు. కదులుతున్న రైలు నుండి స్టేషన్ను ఆత్మీయంగా చూసుకుని వర్ధని దారుణాలను, అవమానాలను మూటగట్టుకుని శాశ్వతంగా ప్రయాణిస్తుంది. మిథున నీలకంఠంలను హత్య చేసింది ఎవరు అనేది ఆనాటి నుండి ఈనాటి వరకు ఆవిడలో శేష ప్రశ్నగానే మిగిలిపోయింది. ప్యాక్ చేసి పంపినవి పోగా మిగిలిన సామాన్లను సరిచూసుకుంటున్నాడు సత్యం. స్టేషన్కి వచ్చిన ఒకరిద్దరు వీడ్కోలు చెప్పారు. అంతటి నిర్వేదంలోనూ నెమ్మదిగా మగత నిద్రలోకి జారుకుని కళ్ళు మూతలు పడుతున్నాయి వర్ధనమ్మకి.
బుల్లి పెదనాన్న ఒడిలో తల పెట్టుకొని అప్పుడే కునుకు తీస్తున్నాడు బాలి. ఓ విధంగా ఆనందంగా ఉంది. కిటికీ నుండి దూసుకొస్తున్న ఈదురుగాలి ఆనందానికి ఆలంబననిస్తుంది. ఇన్నాళ్ళు నాయనమ్మ తన కోసం పడిన కష్టం గుర్తుకొస్తుంది. బాలి నాన్న మంచాన పడి చనిపోవటం, అమ్మ ఉంది కదా అని అనుకున్నప్పుడు ఆమె అమ్మగా ప్రవర్తించకపోవటం, తన బాధ్యతను విస్మరించటం అన్నీ సినిమా రేళ్లలా కళ్ల ముందు నిలుస్తున్నాయి. ఆనాడు అమావాస్య, చిమ్మ చీకటి, అంతా నిశ్శబ్దంగా ఉంది. బయట స్కూల్ నుండి బుల్లి ముందే వచ్చేశాడు. మిగతా పిల్లలందరినీ వాళ్ళ వాళ్ళ మమ్మీలు డాడీలు వచ్చి తీసుకొని పోయారు. ఇక మిగిలింది తను. ఎవరూ లేని తను చడీ చప్పుడు వినిపించని ఆ రోడ్డు మీద ఒంటరిగా నడిచి వస్తున్నాడు బాలి. రాత్రి 9 గంటల వరకు స్టడీ అవర్స్ కావటంతో చాలా అలసటగా ఉంది. చదివేది 3వ తరగతే, కానీ భుజాన బండెడు పుస్తకాలు, వెనక నుండి దూరంగా స్కూటర్ శబ్దం. సెకన్లలో ఆ శబ్దం దగ్గరవుతుంది. వచ్చి తనని ఢీకొన్నాడు. ఆ స్కూటర్ మీద ఉన్నవాడు కింద పడిపోయి తమాయించుకొని లేచాడు. బాలి చేతికంటుకున్న దుమ్మును దులుపుకున్నాడు. అంత చీకట్లోనూ స్కూటర్ వెనక వ్యక్తి స్పష్టంగా కనిపిస్తుంది బాలికి. మమ్మీ అని ఆనందంగా అరిచాడు. ఆ క్షణంలో తాను కింద పడిపోయిన సంగతి కూడా మర్చిపోయాడు. మమ్మీ అని మరోసారి కేకేశాడు. త్వరగా పోనివ్వండి అని నిర్లక్ష్యంగా కొడుకు వైపు చూసి తల తిప్పుకుంది మిథున. అంతే, స్కూటర్ మరింత వేగంతో ముందుకు సాగిపోయింది. తల్లి ముఖంలోని నిరాదరణ ఉక్కిరి బిక్కిరి చేస్తుంది బాలిని. తనను తాను తమాయించుకోలేకపోయాడు. తాను రోజూ టీవీల్లో సినిమాల్లో చూసే ఫైటింగ్స్, చంపుకునే దృశ్యాలు, హర్రర్ సంఘటనలు ఒక్కసారిగా గుర్తుకొచ్చాయి. ఉద్రేకంతో ఊగిపోయాడు. మనుషుల్ని ఎంత చక్కగా మోసం చేయవచ్చో చూశాడు. టీవీల ద్వారా అంతా తెలుసుకున్నాడు. చంపి ఎలా కన్ను కప్పి తప్పించుకోవచ్చో నేర్చుకున్నాడు. ఇక ఎవ్వరూ కనిపించటం లేదు. మొండి ధైర్యంతో ఇంటికి వెళ్లాల్సిన బాలి ఆ స్కూటర్ని వెంబడించాడు. అప్పటికే నీలకంఠం తాగిన మైకంలో పూర్తిగా మునిగిపోయి ఉన్నాడు. తల్లి కూడా అతని పక్కనే పడుకొని ఉంది. అక్కడ వాళ్ళిద్దరూ తప్ప ఇంకెవ్వరూ కనిపించలేదు. బెడ్డు పక్కనే ఉన్న విస్కీ బాటిల్ బాలి చేతిలో పగిలిపోయింది. పగిలిన సీసాతో ఇద్దరిని కసితీరా పొడిచి చంపాడు. ఎవరికీ అనుమానం రాకుండా అక్కడే స్నానం చేసి వెంటనే ఇంటికి చేరాడు. ఇంట్లో ఎవరూ లేకపోవటంతో హత్యలు విషయం మర్నాడు మధ్యాహ్నానికి కానీ వెలుగు చూడలేదు.
బుడతడైన కారణంగా బాలి మీద ఎవరికీ అనుమానం రాలేదు, ఇక రాదు కూడా. విరిసే వయసులోనే అది ఓ భయంకరమైన చీకటి కోణం. అతనికి తనను హంతకుడు అని ఎవ్వరూ గుర్తించకపోయినా ఆ నిర్వాకం జీవితాంతం వెంటాడి తనని బాధ పెడుతూనే ఉంటుంది. కానీ తను చేసిన పనికో తెలియని ప్రయోజనం ఏదో కనిపిస్తుంది బాలికి. ఆ ఊహ ఎంతో కొంత సంతృప్తిని, ఆనందాన్ని కలుగజేస్తుంది. తన వారి ముఖాల్లోకి చూశాడు. అలసిపోయి ఉన్నారు. ప్రస్తుతం గతానికి దూరంగా జరిగిపోతున్నారు. అక్కడ మరో మంచి జీవితాన్ని నిర్మించుకోవాలి. అలా అనుకోవటంలో ఆ 8 ఏళ్ల బాలిలో 80 ఏళ్ల మెచ్యూరిటీ కనిపిస్తుంది. అతని ఊహలకు సై అని అన్నట్లుగా ఆ రైలు వేగాన్ని మరింతగా పెంచుకుంది. కథ పేరు ఎవరు? రచన వరలి రాధాకృష్ణ గారు.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.